Welcome to Remix King channel. గోమూత్రం ఔషధాల నిలయమని ఎప్పటి నుండో నమ్మకాలు ఉన్న సంగతి తెలిసిందే. ఇది అనేక పరిశోధనల్లో కూడా నిరూపించారు. గోమాతను చాలా మంది దైవంగా భావిస్తూ గోవును తాకితేనే పాపాలు హరించిపోతాయని భావిస్తారు. అయితే గోమూత్రంలో బంగారం దాగుందనే సంచలన విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. గిరిజాతి ఆవుల మూత్రంపై గుజరాత్లో జునాగఢ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నిర్వహించిన తాజా పరిశోధనల్లో ఈ విషయం వెల్లడైంది. నాలుగు వందల గిరి ఆవుల నుంచి సేకరించిన మూత్రం నమూనాలను జేఏయులోని ఆహార పరీక్ష ల్యాబ్లో పరీక్షించగా లీటరు మూత్రంలో మూడు నుంచి పది మిల్లీగ్రాముల బంగారం ఉన్నట్టు బయటపడింది. అయాన్ల రూపంలో బంగారం ఉన్నట్టు పరిశోధనకారులు వెల్లడించారు. గోమూత్రంలో బంగారం ఉంటుందని పూర్వీకులు చెప్పగా వినడమే తప్ప ఇంతవరకు శాస్త్రీయంగా నిర్ధారణ కాలేదని, ఈ విషయాన్ని తేల్చేందుకే తామీ పరిశోధన చేపట్టినట్టు గోలాకియా తెలిపారు. నాలుగు వందల గిరి ఆవుల నుంచి సేకరించిన మూత్రం శాంపిల్స్లో బంగారం ఉన్నట్టు తాము కనుగొన్నామని, ఒంటెలు, గేదెలు, గొర్రెలు, మేకల నుంచి సేకరించిన మూత్రంపైన పరిశోధనలు చేయగా అందులో యాంటీబయాటిక్ పదార్థాలు కనిపించలేదని, గోమూత్రంలో బంగారంతో పాటు పలు ఔషధ గుణాలను కూడా తాము కనుగొన్నామని గోలాకియా పేర్కొన్నారు. అంటే మనకు తెలియని ఎన్నో అద్భుత విషయాలను మన పూర్వీకులు ముందే కనిపెట్టారన్నమాట. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రిమిక్స్ కింగ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.